హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా దసరా సెలవులపై అయితే కనుక ఏపీ ప్రభుత్వం మరో కీలక ప్రకటన చేసింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీ ప్రభుత్వం దసరా సెలవుల్లో మార్పులు చేసింది. అధికారికంగా అంటే గతంలోనే సెలవులపై అయితే కనుక అకాడమిక్ క్యాలెండర్ ప్రకటించినప్పుడే సెలవులపై అయితే కనుక ఈ రోజు నుంచి ఈ రోజు వరకు ఇస్తారని ఒక స్పష్టత అయితే వచ్చినప్పటికీ మరొకసారి ఇప్పుడు దసరా సెలవుల్లో మార్పు చేస్తూ అధికారికంగా సెలవులపైన కూడా ఏపీ ప్రభుత్వం స్పష్టతనిచ్చింది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసేసింది. ఎప్పటి నుంచి ఇంక సెలవులు ఇస్తారు, ఎన్ని రోజులు ఇస్తారు, ఏ ఏ డేట్ నుంచి ఇస్తారని అది ఒకసారి తెలుసుకున్నట్టయితే గతంలో అయితే కనుక 2వ తారీఖు నుంచి ఇంచుమించుగా సెలవులు అయితే కనుక ప్రకటించారు అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజు నుంచి. అయితే ఈసారి కొంచెం మార్చి 3వ తేదీ నుంచి 13వ తేదీ వరకు కూడా స్కూళ్లకు, ఏపీలో ఉన్న స్కూళ్ళందరికీ దసరా సెలవులు ప్రకటిస్తూ నిర్ణయం తీసుకుంది. ఉపాధ్యాయులు పలు సంఘాల విజ్ఞప్తితో ఒకరోజు ముందుగానే సెలవులు అయితే ఇస్తున్నామని చెప్పి ప్రభుత్వం వెల్లడించింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో దసరా సెలవులపై అయితే కనుక ఇంకా క్లారిటీ వచ్చినట్టే అని చెప్తున్నారు. ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ 3 నుంచి 13 వరకు అంటే ఇంచుమించుగా 11 రోజుల పాటు అయితే సెలవులు ఉండబోతున్నాయి. ఇక రాష్ట్రంలోని అన్ని విద్యా సంస్థలకు ఇవే ఈ రోజుల్లోనే సెలవులు అయితే అమలు కానున్నాయి. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. గతంలో ప్రకటించిన సెలవుల క్యాలెండర్ తర్వాత ఉపాధ్యాయులు, పేరెంట్స్ నుంచి వచ్చిన అభ్యర్థనలతో ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. అన్ని జిల్లాల విద్యాశాఖ అధికారులకు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. అదేవిధంగా క్రిస్మస్ సెలవులు డిసెంబర్ 22 నుంచి 29 వరకు ఉంటాయి. ఇక సంక్రాంతి సెలవులు ఏపీలో వచ్చే ఏడాది జనవరి 10 నుంచి 19 వరకు ఉంటాయి. అంటే ఇంక ఇప్పుడు ఏపీలో దసరా సెలవులు ఆల్మోస్ట్గా 11 రోజులు, సంక్రాంతికి 9 రోజులు సెలవులు ఉన్నాయి. గతంలో విద్యా సంవత్సరంలో ప్రకటించిన క్యాలెండర్ అమలు చేస్తూనే దసరా సెలవుల విషయంలో ప్రభుత్వం తాజా నిర్ణయం తీసుకుంది. తిరిగి పాఠశాలలన్నీ కూడా అక్టోబర్ 14న అయితే ప్రారంభం కానున్నాయి. సో ఓవరాల్గా చూస్తే 11 రోజుల పాటు అయితే కనుక ఏపీలో విద్యార్థులకు ఈ సెలవులు అయితే ఇవ్వనున్నారు. ఇక అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ శుక్రవారం నాడు అయితే కీలక ప్రకటన చేశారు. ఉపాధ్యాయులు పలు సంఘాల విజ్ఞప్తితో ఒకరోజు ముందుగానే సెలవులు ఇస్తున్నామని, అక్టోబర్ 13 వరకు కూడా సెలవులు అయితే ఉంటాయని చెప్పారు. ఇక అలాగే పాఠశాల విద్య బలోపేతానికి చేపట్టాల్సిన చర్యలపై ఉండవల్లిలోని తన నివాసంలో అధికారులతో మంత్రి ఉన్నత స్థాయి సమీక్ష అయితే నిర్వహించారు. ప్రభుత్వ స్కూళ్ళలో కనీస మౌలిక సదుపాయాల కల్పనపై అధికారులు దృష్టి సారించాలని అన్నారు. ఇక అలాగే తొలి పాఠశాలన్నింటినీ కూడా లీక్ ప్రూఫ్గా మార్చాలని, అంటే వర్షాకాలం వస్తే కారడం అట్లా జరుగుతుంటే లీక్ ప్రూఫ్గా మార్చాలి, ప్రభుత్వ స్కూళ్ళలో బెంచీలు, మంచినీరు, టాయిలెట్స్ వంటి సదుపాయాలన్నీ పూర్తి స్థాయిలో కల్పించాలని ఆదేశాలు జారీ చేశారు.